హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ కోసం వేడివేడిగా మనకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అన్నమాట. సో అదేంటంటే పచ్చి శనగలు ఇంకా తెల్ల బొబ్బర్లు ఉంటాయి కదా, అది వాటినైతే నేను మంచిగా తాలింపు వేసేసుకుంటున్నాను. చలో.
<laughs> వివాహ భోజనంబు. <laughs>
సో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ శనగలు ఇంకా బొబ్బర్లు రెండు ఎందుకు తీసుకున్నాను అంటే అవి కొంచెం ఇవి కొంచెం ఉన్నాయి అనమాట. సో రెండు కలిపి వేసేసాను. సో రెండింటిని మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకొని వాటర్ పోసి ఒక నాలుగు గంటల పాటు మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ మీరు ఇప్పుడే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఉడకబెట్టుకోండి, కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకోండి. కుక్కర్లో అయితే ఒక టూ త్రీ విజిల్స్ అయితే టూ విజిల్స్ అయితే సరిపోతుంది. నేను కుక్కర్లో వేయకుండా నార్మల్గా ఉడకబెడుతున్నాను. సో ఉడికిన తర్వాత గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పసుపు వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసి తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకున్న అవి ఉన్నాయి కదా శనగలు, ఆ శనగలు అయితే దాంట్లో వేసేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా ఫ్రై చేయనివ్వకండి ఆనియన్స్, కొద్దిగానే ఫ్రై చేయండి. ఆ తర్వాత శనగలు వేసి కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. కలుపుకొని ఏంటంటే సాల్ట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఫస్ట్ ఉడక వేసేసుకున్నాం కాబట్టి. సో అంతే, చాలా ఈజీ అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మనం దేవుడికి నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు దేవుడికి ప్రసాదంగా చేయాలి అని అనుకుంటే ఆనియన్స్ని స్కిప్ చేసేయండి. మీకు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఆనియన్స్ చేసుకో వేసుకోండి, బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, ప్లీజ్.